హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి మీకు సంబంధించిన ఏదైతే రైతు భరోసా అలాగే రైతు బంధు పథకాలు ఉన్నాయో ఆ సంబంధించిన డబ్బులు అయితే రాబోతుందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా విడుదల గురించి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు కూడా మనకి గతంలో అయితే మాట అయితే ఇచ్చారు. మాట ఇచ్చిన విధంగా ముందుగా చూసుకుంటే ఈరోజు సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే ఉందండి. సో మొత్తానికి ఎన్ని ఎకరాలు, 1 నుంచి 5 ఎకరాలు ఇస్తారా లేదంటే 5 నుంచి 10 ఎకరాలు ఇస్తారా, దాని గురించి పూర్తి డీటెయిల్ ఈరోజు ఈ వీడియోలో మనమైతే మాట్లాడదాం. సో మాట్లాడే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, అప్డేట్ చెప్పే ముందు ఇప్పటివరకు మీరు మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్ అయితే మీరు మిస్ అవ్వకుండా పొందవచ్చు, ఓకేనా. సో ఇక మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని ఒక లైక్ చేసేయండి. మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి గారు గతంలో హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే ఎవరైతే 70 లక్షల మంది ఉన్నారో వీళ్ళకి ఏదైనా మంచి పని చేసిందంటే ఏమైతే లేదని చాలామంది రైతన్నలు అయితే చెప్పుకుంటున్నారండి. ఎందుకంటే గతంలో రావాల్సిన ఏదైతే రైతు భరోసా వానాకాలం సీజన్ ఉందో ఇప్పుడు యాసంగి సీజన్ వచ్చినా సరే ఇవ్వలేదని ఇప్పటికే ప్రభుత్వం పైన మండిపడుతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వబోతున్నామని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. సో మొత్తానికి డబ్బులు చూసుకుంటే మనకి ఎంతవరకు ఇస్తున్నారంటే మనకి దాదాపు ఒక 15 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇవ్వబోతున్నారట. సో డబ్బులు కూడా ఏ రోజున విడుదల చేస్తుందంటే మనకి ఏదైతే సంక్రాంతి పండుగ అయితే వస్తుందో సంక్రాంతి పండుగ ముందు నుంచే రైతన్నల ఖాతాలో రైతు భరోసా డబ్బులు పడేలాగా మేమైతే సిద్ధమైతే అవుతున్నామని సీఎం గారు అయితే మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాబోతున్నాయి. కానీ ఈసారి వచ్చేసి అందరికైతే రాదండి. 15 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి కొంచెం మీరైతే వేచి ఉండండి. మనకి జనవరి 2వ తారీఖు నుంచి మొదలుపెట్టి జనవరి 14వ తారీఖు వరకు వచ్చేసి తెలంగాణలో ఉన్న దాదాపు రైతన్నలు ఒక 30 లక్షల మంది వారికి అయితే డబ్బులు జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారండి. మిగతా వాళ్ళకి పండగ తర్వాత నుంచి అయితే వస్తాయి, ఓకేనా. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన జాబ్స్ అప్డేట్ని ఇలాంటి ఫర్దర్గా అప్డేట్ మీరైతే మిస్ అవ్వకుండా ఉండొచ్చు, ఓకేనా. సో ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి మన తోటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వారికైతే షేర్ అయితే చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఈ రోజున వస్తున్నాయి డబ్బులు అనేది, ఓకేనా ఫ్రెండ్స్. Thank you. జై హింద్.